భక్తిపరుడంట. అతడు భక్తిపరుడు. నీ భక్తి అంటే మన భక్తి ఏం చేసిద్దంట? మనకి ధైర్యాన్ని కలగజేసిద్దంట మన భక్తి. నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? సమస్తాన్ని కోల్పోయిన యోబు అంటున్నాడు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నీవు యథార్థంగా ప్రవర్తిస్తూ దేవుడి మీద ఆధారపడుతూ దేవుడి మీద ఆనుకుంటూ దేవుని వైపు చూస్తూ ఉంటుంటే ఆ భక్తి నిజమైన భక్తి. ఆ భక్తి నీకేం చేసిందంటే, వెనకాల నువ్వు సమస్తాన్ని కోల్పోయావేమో, మళ్ళీ దేవుడు నాకు కోల్పోయిన దానికి రెట్టింపు దయచేయగలనే నిరీక్షణ నీకు కలగజేస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అది భక్తి అంటే. ఒకవేళ నీవు కూడా అదే పరిస్థితిలో ఉండి దేవుని సన్నిధానికి వచ్చి దేవుని వైపు చూస్తున్నావేమో, నీ జీవితంలో ఏదైతే కోల్పోయావో, సంతోషాన్ని కోల్పోయావా, ఆరోగ్యాన్ని కోల్పోయావా, సమస్యలు చుట్టుముట్టి ఆనందాన్ని కోల్పోయావా, నీవు సర్వశక్తిమంతుడైన దేవుని యొద్దను ఆశ్రయించావు గనక, దేవుని యొద్దకు వచ్చావు గనక, ఆయన యొద్దకు వచ్చిన వారిని ఆయన ఏమాత్రము త్రోసివేసే దేవుడు కాదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ కొర్నేలి జీవితాన్ని చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు రాయించి అంటున్నాడు, భక్తిపరుడు. ఆయన భక్తి ఏం చేస్తుందంట? ధైర్యాన్ని పుట్టిస్తుందంట, నిరీక్షణకు ఆధారం అవుతుందంట, యథార్థమైన ప్రవర్తన కలిగి ఆయన జీవిస్తున్నాడంట.